సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఏరియా గడప గడపకి కార్యక్రమం బిఆర్ఎస్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ శాసనసభ్యులు కె మాణిక్రావు, జహీరాబాద్ మండల అధ్యక్షులు తట్టు నారాయణ, మాజీ market committee chairman Gundappa, Mohammed Imran, B R S leader Ramnagar area Zaheerabad పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాణిక్రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఓటు అడుగుతున్నారని, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు ప్రతి ఒక్క హామీ నెరవేర్చడం జరిగిందని, బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పైన ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ఎలా ఓటు అడగడానికి వస్తున్నారు? అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు ప్రజలకు మోసం చేసే పార్టీలు కాబట్టి మన బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
స్టేడియంలో గొప్పగా మేము ఇస్తున్నాం, మేము ఎగ్జామ్ పెట్టాము, అన్ని చేసినాం, కష్టపడ్డాం, ఇక తీసుకోవడానికి మేము వచ్చాం. అంటే కష్టమంతా మనం చేసినాం, వాళ్ళు వచ్చి ఇచ్చుకొని ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, ఇప్పటివరకు ఇన్ని ఇచ్చినామని వాళ్ళ లెక్కలు వేసుకోండి. అంటే ఎవరికో బిడ్డ పుట్టిన బిడ్డని నా బిడ్డని ఎత్తుకున్నట్లున్నది ఆ పరిస్థితి వాళ్ళది. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని రకాలుగా మోసం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. అన్ని ఏ అయితే సంక్షేమ ఫలాలు ఇస్తున్నారో వాళ్ళకు మాత్రం ఇచ్చారు, మనకి ఇవ్వలేదు. అప్పుడు టీడీపీ కూడా అట్లనే చేసింది. కానీ మనము రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఆసరా పెన్షన్ కావచ్చు, అన్ని కూడా అందరికీ అర్హులైన వారి ప్రతి ఒక్కరికి ఇచ్చారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఒకసారి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఎవరికి కూడా మేము ఇయ్యమని చెప్పిన ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలు ఉన్నవారు, తెలంగాణ పుట్టిన ప్రజలందరూ కూడా మన ప్రజలనే కేసీఆర్ గారు అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ఇంకా మోసాలు చేసింది. ఆసరా పెన్షన్ మనం రెండు వేలు ఇస్తామని చెప్పుకున్నాం, రెండు వేలు ఇచ్చినాం కూడా. కానీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, రాకముందు ప్రభుత్వం రాకముందు మేము రెండు నుండి నాలుగు వేలు చేస్తామన్నాం. నాలుగు వేలు ఎవరికైనా ఇచ్చిర్రా? ఇప్పటిదాకా అదే రెండు వేలు నడుస్తుంది కానీ నాలుగు వేలు ఎక్కడ ఇచ్చినదో దాఖలేదు. కాబట్టి ఇది ఒక్కటే కాదు, అనేక సంక్షేమ ఫలాలు మనం పెట్టినే అవి కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. అలాగే మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి ఇది మనం చేస్తున్నారు. అదేవిధంగా ఎలక్షన్ ముందు రేవంత్ రెడ్డి ఇంకొక మోసం చేసిన పెద్ద మోసం ఏదైతే నేను గెలుస్తున్నా మూడో తారీఖు నేను గెలుస్తున్నా, తొమ్మిదో తారీఖు మీరందరూ కూడా రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేస్తే మీరు పోయి ఇమీడియట్ గా మీ బ్యాంకులలో రెండు లక్షలు తీసుకుని అన్నాడు. ఎంతమంది తీసుకున్నారు, ఎంతమందికి చేసిండు? ఉన్న లక్షకే చక్కగా లేదు ఇప్పటిదాకా. ఉన్న లక్షకే ఎవరు మా మనం రుణమాఫీ చేయలేదు, రెండు లక్షలు ఎప్పుడు చేస్తారు? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మోసం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి రేపు నిజమా మేము మాట్లాడింది నిజమా కాదా అని కూడా మీరు కూడా ఒక నిమిషం ఆలోచించి మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలను మీరందరూ కూడా తిప్పికొట్టాలంటే మనం రేపు గాలి అనిల్ కుమార్కి మనం ఆయనకి ఓటేసి గెలిపించాలి. మన మనిషి ఎంపీ మనిషికి మనం గెలిపించుకోవాలి. మనం.